పది మంది మీద పది మందికి
ఆ రోజు చేపిద్దామని చెప్పి ఆయన సెక్రటరీ గారు మొత్తం చేశాడు.
వాడు కూడా వస్తున్నాడు నాగరాజు అన్న.
ఆ రోజు చేస్తుంటే దాన్ని వద్దన్నారు.
రా నారాజు రా. ఈ డ్రైనేజ్ కూడా పడేది.
అక్కడ నుంచి అక్కడ నుంచి ఫుల్ ఫోటో వచ్చిందన్నా.
అక్కడి నుంచి వెళ్ళాలి.
బండి నాన్న కొద్దిగా ఎదరబెట్టి
మొత్తం పడాలి, మొత్తం పడాలి.
తీ దారా నారాజురా. అదే నలుగురు పడేటది మెయిన్, అందరూ పడేటది.
మొత్తం వస్తుంది. మాట్లాడితే మాట్లాడు, వీడియో రన్ అవుతుంది.
జూమ్లో మాకు ఫోటోలు తీసి చూద్దాం, కంగారేం లేదు.
ఇది సమస్యని రెక్టిఫై చేయడానికి ఏ అధికారి రావట్లేదు, ఏమీ లేదు. దానికి తోడు ఇంకా ఇప్పుడు ప్ర ప్రజెంట్ వర్షపు నీరు అంతా చేరిపోతుంది.
చేరిపోయి ఇక్కడ వాడుకునే నీళ్ళు మొత్తం ఇటు నుంచే రన్నింగ్ అయ్యే వాటర్ ఇది.
నీళ్ళు తట్టు వాడుకునే నీళ్ళు కూడా దీనికి పోయే మార్గం ఏంటి?
ఇక్కడ ఎటు వెళ్తానికి కూడా అక్కడ మొత్తం బ్లాక్ చేశారు. బ్లాక్ చేయటం వల్ల ఇక్కడ బాగా వాటర్ నిల్వ ఉండటం వల్ల ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా సరే, ఆ పెద్దోళ్ళు చిన్నోళ్ళు లోనకి రావాలన్నా సరే, వెళ్ళాలన్నా సరే చాలా ఇబ్బంది అవుతుంది. ఏంటి వాటర్ చాలా వేస్ట్ వాటర్ అనమాట. అది కింద కాళ్ళకి పొక్కుల్లాగా అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు.
మెయిన్ రోడ్ అంటే కాలం ఉండేది ఇంతకుముందు.
మెయిన్ రోడ్ అంటే ఇదివరకు కాలువ ఉండేది, ఇప్పుడు దాన్ని ఎవరికి వాళ్ళు ఆక్యుపై చేసేసి మట్టి తోలేసుకున్నారు. ఏంటి ఇదివరకు ఇటు పొలివేరు ఉండేది, పొలివేరు డొంక ఉండేది కాలువ.
అవును,
ఆ కాలువ కూడా చాలా వరకు కలిపేసుకున్నారు.
కందులపడ్డాక
ఏంటి ఇటు వాటర్ ఎటు పోవడానికి వీలు లేకుండా ఇలాగా ఇది ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో పది సంవత్సరాల నుంచి. ఏంటి ఎంతమంది చెప్తున్నా సరే, ఎన్ని కంప్లైంట్లు వస్తున్నా సరే, ఎన్ని కంప్లైంట్లు ఇస్తున్నా సరే ఎవరూ రెస్పాన్స్ అవ్వట్లా. ఏంటి కొంచెం
అధికారులు మా భయం దయించి
అధికారులు మా పైన దయించి కొంచెం చిన్న పనిని చేయాలని చెప్పేసి
శాశ్వత పరిష్కారం.
ఇబ్బంది పడకుండా.
కోరుకుంటున్నాం.
ఈ కాలనీ ఏర్పడి పదిహేను సంవత్సరాలు, దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది.
పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఇరవై సంవత్సరాలు అవుతుంది.
డ్రైనేజ్ సిస్టమ్ మాత్రం లేదు.
ఈ మధ్య కొంచెం
మొదటి నుంచి కూడా సై- సైడ్ డ్రై డ్రైనేజీ కొన్నాళ్ళకు పూర్తయింది. ఇప్పుడు నీళ్ళు ఎక్కడికక్కడే ఆగిపోతున్నాయి డ్రైనేజీలోంచి మేము బయటికి వెళ్ళకుండా. దీనికి ఇటు కందులపాడు డొంకకి శాశ్వత పరిష్కారం ఉంది చెయ్యాలంటే. మరి అది ఆ పొలాలని మరి రెవెన్యూ వాళ్ళని పిలిచి మరి ఏదైనా పొలివారు ఏమైనా ఉందామో చూసి ఉంటే దాన్ని ఉపయోగించుకోవచ్చు. లేదు అనుకుంటే మరి ఏదన్నా వాళ్ళ ఎమ్మెల్యే గారి ద్వారా మరి ఇక్కడ కాలువ ఏర్పాటుకి మరి రైతులు సహకరించే విధంగా ఆయన మాట్లాడి చేయాలని మేము కోరుకుంటున్నాం.
దానా మెయిన్ రోడ్ ఏమంటే కూడా కాలువ ఉందండి,
అదే అది బాదు, అది ఎక్కడికో వెళ్ళదు,
అది బాదు,
అసలు పీకేసిన
కొంతవరకే కొంతవరకే ఉంటుంది అది. మళ్ళీ అసలు శాశ్వతంగా ఎక్కడికి వెళ్ళిద్ది అది?
కాలనీకి మెయిన్ రోడ్ ఇది.
ఎల్ల వెళ్దు అసలు మెయిన్ ఇదే దీనికి.
అసలు ఇది ఇది మెయిన్.